హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతోటి హెల్తీ రెసిపీ చేసి చూపిస్తానండి. పంచదార వేయకుండా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజుకి ఒక్క ముక్క తిన్నా కానీ చాలా చాలా హెల్తీ అండి. ఇదేనండి amla candy ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలతోటి చేస్తున్నానండి. శుభ్రంగా కడిగేసి తుడిచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని నీళ్లు కాస్త వేడైన తర్వాత ఇలాంటి చిల్లుల ప్లేట్ ఒకటి పెట్టుకోవాలి. డైరెక్ట్గా నీళ్ళల్లో ఉడికిస్తే ఉసిరికాయల్లో ఉండే పోషకాలన్నీ పోతాయి కదా, అందుకని ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలి. మూత పెట్టేసేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉసిరికాయల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఉసిరికాయలు చక్కగా ఉడికినాయి. ఇప్పుడు ఒక చాకుతో కానీ ఫోర్క్తో కానీ ఇలా గుచ్చి చెక్ చేసుకోవాలి. ఉసిరికాయ కూడా కాస్త పగిలినట్టుగా ఉంది కదండి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత వీటిల్లో ఉండే గింజని తీసేసుకోవాలి. మనం పట్టుకోగలిగినంత వేడిగా ఉన్నప్పుడే గింజలను తీసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చాకుతో కూడా గింజలను సపరేట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగే అన్ని ఉసిరికాయల్లో నుంచి గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న ఉసిరికాయల్ని మిక్సీ జార్లో వేసి ఇప్పుడు ఒక ఇంచు అల్లం పొట్టు తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసి ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అసలు పోయకూడదండి. నీళ్ళు పోయకుండానే ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ పేస్ట్ని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో వేసుకోవాలి. తర్వాత కాస్త పలుకుగా దంచుకున్న పటికి బెల్లం అండి. పంచదారకు బదులు పటికి బెల్లంతో చేస్తే పిల్లలకు కూడా మంచిది కదా. ఇప్పుడు ఈ పటికి బెల్లాన్ని ఉసిరికాయ పేస్ట్లో వేసుకోవాలి. పటికి బెల్లం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఉసిరికాయలు మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే పటికి బెల్లం కూడా అంతే క్వాంటిటీ వేసుకోవాలి. మీరు పంచదారతో చేసిన ఇదే క్వాంటిటీతో తీసుకోవాలండి. చూడండి, పటికి బెల్లం కరిగి కాస్త వాటరీగా ఉంది కదా. ఇప్పుడు కాస్త మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ స్టవ్ని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడ్డ తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం టు సిమ్లోనే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు, అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. నాకు ఒక ట్వంటీ మినిట్స్కి ఇలా దగ్గర పడింది. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. candy కాస్త షైనింగ్గా ఉండటం కోసం నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఇలా ప్యాన్ని సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక కేక్ మౌల్డ్ తీసుకున్నాను. ఇందులో బటర్ పేపర్ వేసి బటర్ పేపర్కి కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. అంటే మన candy ఈజీగా రావడం కోసం ఇట్లా నెయ్యి అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కేక్ మౌల్డ్లో వేసేసి ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పాచులాతోటి ఇలా ఈవెన్గా చేసుకుని ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలండి. నేను కొంచెం పటికి బెల్లం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. ఈ పౌడర్ ఎందుకు మిక్సీ పట్టానో నేను మీకు తర్వాత చెప్తాను. నాకు థర్టీ మినిట్స్ తర్వాత చల్లారింది. ఇప్పుడు డిమోల్డ్ చేస్తానండి. ఇలా చేత్తో పట్టుకుని చూస్తే మనకి చేతికి ఏం అంటుకోకుండా ఉంటే డిమోల్డ్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా పైనున్న బటర్ పేపర్ తీసేసి చాలా బాగా వచ్చింది కదా. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతోటి ఇలా చేసి పెట్టుకుంటే హెల్త్కి కూడా మంచిది కదండి. మీరు బయట పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు ఉంటాయి. అదే ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, వన్ ఇయర్ వరకు ఉంటాయి. ఉసిరికాయల్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదండి, హెయిర్కి కూడా చాలా మంచిది. చూడండి మన క్యాండీస్ ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఇప్పుడు పటికి బెల్లం పౌడరు మిక్సీ పట్టాను కదా, అందులో ఇలా ఈ క్యాండీస్ డిప్ చేసి కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ క్యాండీస్ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఉసిరికాయతో చేసిన candy recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.